అయ్యయ్యో, నా చాయ్ అంతా పొంగిపోయింది. నేను అందరికి ఒక విషయం చెప్దాం అనుకున్నా, అదేంటో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అంతలోపే నేను ఈ ఫోన్ దగ్గరకు వచ్చిందో లేదో మొత్తం పొంగిపోయింది. ఎందుకో ఈరోజు ఈవినింగ్ టైంలో చాయ్ తాగాలనిపించి నా ఒక్కదాని కోసమే అని చెప్పి ఇందులో పెట్టుకున్నా. గిన్నెలు తోముడు తప్పించుకుందామని చూసిన, కానీ అంతకన్నా ఎక్కువ పని అయిపోయింది నాకు.
నేను మీకు ఈ లడ్డూలు చూపిద్దామని వచ్చిన. ఈ లడ్డూలు చూపిద్దాం అనుకునే లోపు నా చాయ్ అంతా పొంగిపోయి మొత్తం స్టవ్ అంతా పాడైపోయింది. ఇంకా స్టవ్ వస్తుందో రాదో అనుకున్నా కానీ వచ్చేసింది. అయితే ఇది ఏంటంటే మొన్న పక్కన వాళ్ళు చుట్టి నుండి వచ్చారు, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసి ఇచ్చిన. లంచ్ కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చిన. ఇక ఖాళీ బాక్సులు ఇవ్వలేక మేము లడ్డులు తిరుపతి తిరుపతి లడ్డులు ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ చేయలేను. ఇవి ఏంటియో కూడా తెలియదు అసలు నాకు. అట్లా పెట్టిన.
నా ఛానల్ని ఎవరైనా లైక్ చేయని అంటే లైక్ చేయండి. బాయ్.